వచ్చే జూన్, జూలై నెలలను మలేరియా, డెంగ్యూ వ్యతిరేక మాసాలుగా నిర్వహించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పుట్ల శ్రీనివాస్ తెలిపారు. దోమలు పుట్టకుండా చేయడం ద్వారా ఈ వ్యాధులను నివారించవచ్చన్నారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో కీటక జనిత వ్యాధుల నివారణ కోసం సంబంధిత అధికారులతో జిల్లా సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, వచ్చే జూన్, జూలై నెలలను డెంగ్యూ, మలేరియా వ్యతిరేక మాసాలుగా నిర్వహించాలని, వర్షాకాలం మొదలైనందున నీరు నిలిచి అందులో దోమల వ్యాప్తి పెరిగి వాటి ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు, బోధకాలు లాంటి వ్యాధులు సంక్రమిస్తాయని తెలిపారు. దోమలు పుట్టకుండా చేయడం ద్వారా వ్యాధులను అరికట్టవచ్చని అన్నారు. ఇందుకోసం అధికారులు సమన్వయంతో పనిచేసి కేసుల వ్యాప్తి అరికట్టడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా అధికారి doctor Kalyan Chakravarthy, doctor Ravi, doctor Krishnakumari, doctor Arundhati, D P M Vishnu, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.